హ్యూమనిస్ట్ రేడియోలో ఇప్పుడు మీరు అరుణ మైనేని గారి ఒక పాట వింటారు.
రోజులు మారాయి వనిత, నువ్వు అబలవు కాదే లలిత. రోజులు మారాయి వనిత, నువ్వు అబలవు కాదే లలిత. రోజు రోజుకి నీలో ధైర్యం వటవృక్షమవ్వాలి సరిత, అది నీ రక్షణ కవచము తెలుసా. రోజులు మారాయి వనిత. ఆశల వలలో పడవద్దు, నువ్వు ప్రేమ కాటుకి బలి కావద్దు. వాగ్దానాలు నమ్మద్దు, నువ్వు వాత్సాయనుడు జోలికెళ్ళొద్దు. రోజులు మారాయి వనిత, నువ్వు అబలవు కాదే లలిత. ఆత్మహత్యలను తలవద్దు, ఆత్మహత్యలను తలవద్దు, ఆత్మవిశ్వాసాన్ని విడవద్దు. వీర వనితలు పుట్టిన గడ్డని అనుక్షణం నువ్వు మరవద్దు. రోజులు మారాయి వనిత, నువ్వు అబలవు కాదే లలిత. భయమనే పాముని వదిలేయి, భయమనే పాముని వదిలేయి, తేళ్ల ప్రపంచంలో చూసి అడుగెయ్యి. నీ శక్తి నీకే తెలియదు తల్లి, నువ్వు తలుచుకుంటే జగమే జయిస్తావు. రోజులు మారాయి వనిత, నువ్వు అబలవు కాదే లలిత. రోజు రోజుకి నీలో ధైర్యం వటవృక్షమవ్వాలి సరిత, అది నీ రక్షణ కవచము తెలుసా. రోజులు మారాయి వనిత.